ఇక్కడ ఫ్యామిలీ మొత్తం కష్టపడతారండి.
చాలా బాగుంది, ఫస్ట్ టైం తిన్నాను.
చికెన్ అండ్ మటన్ హలీంతో పాటు mutton paya and special Guntur dum biryani కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. వాళ్ళ నాన్నగారి కోసం ఇద్దరు కొడుకులతో పాటు ఫ్యామిలీ మొత్తం కష్టపడతారండి. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసరికి రంజాన్ దగ్గరికి వస్తుందండి. సో మీ ఫ్రెండ్స్ లిస్ట్లో ఎవరో ఒకరు ముస్లిం ఫ్రెండ్ ఉంటాడు. సో వాడే వీడు నా ఫ్రెండ్. సో మా లిస్ట్లో వచ్చేసరికి మా ఫ్రెండ్ వీడే, ఇంకా ఉన్నారండి, బట్ కొంచెం క్లోజ్గా ఉండేవాడు వీడే. సో చిన్నప్పటి నుంచి స్కూల్ మేట్. అండ్ వాడికి పార్టీ అడిగానండి. సో రంజాన్ వచ్చింది కదా అని దాంట్లో హలీం మట్టుకు ముఖ్యంగా ఉండాలని చెప్పాను. అది కూడా మటన్ హలీం, టేస్ట్ కూడా బాగుండాలి, కొంచెం లిటిల్ స్పైసీనెస్ ఉండాలని చెప్పాను. వాడైతే షాహీ పిస్తా హలీం పాయింట్కి అయితే తీసుకొస్తాడండి. ఇద్దరు ఏం తింటారా బాబు, మనోడికి ఫోన్ చేయని అనగానే విజయ్ అయితే వచ్చాడండి, మా ఫ్రెండ్ విజయ్. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, రీల్స్లో చూసే ఉంటారు. రీసెంట్ ట్రెండింగ్ ఎంగేజ్మెంట్ వీడియో వీడిదే. సో మనోడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడండి, బట్ కొంచెం తినేసి వచ్చాడని చెప్పాడు. పదండి వెళ్దాం అనేసి అని మనోడైతే లోపలికి తీసుకువెళ్ళాడండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి chicken and mutton haleems points రెండు ఉన్నాయండి. సో ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అనేసి అంటే ఇక్కడ హలీం కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, బాగుంటుందని చెప్పాడండి. అదే కాకుండా ఇక్కడ సర్వింగ్ కూడా బాగుంటుందని చెప్పారండి. ఫ్యామిలీ మొత్తం కష్టపడతారు అండ్ మెయిన్లీ ఫాదర్ కోసం కష్టపడతారని చెప్పారు. సో ఫాదర్ అతనే, చూశారు కదా. లోపల బయట ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ అటండి. సో సర్వింగ్ చేసిన వాళ్ళు అండ్ ఇక్కడ చూసారు కదా, మొత్తం అందరూ ఫ్యామిలీయే. నేనైతే లోపలికైతే వెళ్తున్నానండి. సో లోపలికి వెళ్ళేసరికి రైట్ సైడ్ ఒక కౌంటర్ ఉన్నది. అక్కడ mocktails and juice, ice creams prepare చేస్తారు. సో ఇవి చూసారు కదా, ఇవి కాదుకా గీర్ సంథింగ్ స్పెషల్ ఐటమ్స్ అట. సో అవి ఏంటంటే కాదుకా గీర్ సంథింగ్ స్వీట్స్ అండి.
Waiting for Haleem dum biryani with my friends. Salam alaikum Kader bhai, advance happy Ramzan.
Location వచ్చేసరికి Leela Mahal road, Jyothi theatre, Bombay restaurant పక్కన ఉంటుందండి.
మాకైతే ఇక్కడ చూసారు కదా, మటన్ చికెన్ వచ్చింది. దీంట్లో ఏది మటన్, దీంట్లో ఏది చికెన్? ఇది మటన్, ఇది చికెన్. అది చూసారు కదా, బాగా చెప్పాడు. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
నేనైతే first of all mutton haleem అయితే నేను టేస్ట్ చేస్తానండి. సో టేస్ట్ చేసిన తర్వాత నాకైతే మిగతా మన వైజాగ్లో ఉన్న హలీం పాయింట్స్తో పోలిస్తే స్పూన్ పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా లోపలికైతే వెళ్ళిపోయిందండి. సో మిగతా హలీమ్స్ అలా కాదు, నవలాలి. ఆ తర్వాత చికెన్ హలీం నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైం నాకు. మటన్ ఇంతకు ముందు ట్రై చేశాను కదా, అది నవలాలి ఎందుకు అనేసి అనేసి అని అన్నానంటే ఫ్లేవర్స్ మీకు తెలియాలి అనేసి అంటే నవిలితేనే తెలుస్తుంది. సో లేదు నార్మల్గా జ్యూసీగా తినాలి అనేసి అంటే ఇలా సరిపోతుందండి. నాకైతే ఇది బాగా నచ్చింది. నాకు పర్సనల్గా చికెన్ హలీంతో పోలిస్తే మటన్ హలీం బాగుందండి.
Yo Saaho, ఓ Saaho.
ఈ రంజాన్కి మీ ఫ్రెండ్ని ఎవరైనా ఉంటే మాలాగా రెడీ చేయండి. సో అది ప్రిపేర్ అయిన తర్వాత మనోడు పక్కనున్న ఈ కౌంటర్లో మనోడైతే చాలా ఫాస్ట్గా ఉన్నాడండి. ఇక్కడ మాక్టైల్స్ జ్యూసెస్ కూడా రెడీ చేస్తున్నారు. సో అది ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేసి నేను ఒక చిన్న వీడియో తీసుకున్నానండి. ఏంటి బ్రో ఇది అనేసి అంటే watermelon dry fruit juice అని చెప్పారు. అది తీరా చూస్తే అది మా కోసం అని మాకు తెలియదు. మావాడు ఆర్డర్ చేసిన లిస్ట్ ఏదేనండి, స్పెషల్ గుంటూరు దమ్ బిర్యానీ కూడా ఐటమ్ వచ్చేసరికి మా వాడు స్పెషల్గా మటన్ పాయా కూడా ఆర్డర్ పెట్టాడండి. సో ఆ మటన్ పాయ ఎవరి కోసమో కాదు, మా వాడి కోసమే. ఆల్రెడీ తినేసి వచ్చాడని చెప్పాడు. సో కొంచెం కొంచెం నెమ్మదిగా కొడదాం అనేసి అనేసి అని అనగానే, సో వద్దురా బాబు అంత తినలేము, కడుపు ఇదైపోతుందని చెప్పగానే వాడు ఫస్ట్ చికెన్ ముక్కతో స్టార్ట్ చేసి లాస్ట్ మటన్ పాయతో ఎండ్ చేశాడండి. ఇవి స్పెషల్ స్వీట్స్ అండి, కాదుకా గీర్ సంథింగ్ నేమ్స్ అయితే తెలియదు నాకు.
చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నాను. బాదం మిల్క్ కాదు కదా, ఏది పని ఏది పనిచేయదు.
అరే ఉంచుతారా మొత్తం అవి కూడా వేస్తావా? రెయిన్బోలో ఉన్న కలర్స్ అన్నీ ఇక్కడే ఉన్నారా అలా.
ఫుడ్ విషయానికి వస్తే గుంటూరు దమ్ బిర్యానీ అయితే బాగుందండి. అదేవిధంగా హలీం కూడా చాలా బాగుంది, మటన్ హలీం. లాస్ట్లో గ్రీన్ కలర్ కాదుకా గీర్ అనుకుంటా, అది చాలా బాగుందండి. సో నా ఫేవరెట్ అయిపోయింది. ముఖ్యంగా వీళ్ళ ఫ్యామిలీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. సర్వింగ్ బాగుంది, ట్రై చేయండి.